హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న వీడియో వచ్చి ఒక సిస్టర్ నన్ను అడగడం వల్ల పెడుతున్నా అండి. వీడియో అయితే ఎవరు అన్యదా భావించవద్దు, ఎందుకంటే ఈ ఆకు నూరుకోవడం కూడా తెలియదా, ఇలాంటి వీడియో కూడా అప్లోడ్ చేయాలా YouTube లో అని అనుకోవద్దండి. ఒక అమ్మాయి అయితే నేను మొన్న Gorintaku పెట్టుకున్నాక టెంపుల్కి అయితే వెళ్ళానండి. అక్కడ ఆ అమ్మాయి చూసి, అక్క ఏంటి Gorintaku ఏంటి ఇంత ఎర్రగా పండింది చేతులకి అని అడిగింది. అంటే మామూలుగా నాకు తెలిసిన విషయం ఏంటంటే, మా అమ్మ వాళ్ళు అనుకున్న విషయం ఏంటంటే, Gorintaku లేతగా ఉన్నది కొన్ని చెట్ల ఆకులేమో ఎర్రగా పండుతుంది, కొన్ని చెట్ల ఆకులు కొద్దిగా కలర్ అనేది అంత స్పీడ్గా పండదని తెలుసండి. నా చిన్నప్పటి నుంచి అలానే వింటున్నా. బట్ ఆ అమ్మాయి అడిగేసరికి ఈ వీడియో పెడితే ఎవరికైనా తెలియని వాళ్ళకు కూడా యూజ్ ఉంటుంది కదా అనేది వీడియో చేస్తున్నా అండి. అయితే ఇక్కడ మంచిగా ఇట్లా లేతగా ఉన్న ఆకును తీసుకొని దానిలో కొద్దిగా నానపెట్టి ఉంచుకున్న చింతపండు రిక్కలు ఒక 2, తర్వాత కొద్దిగా పుల్లటి పెరుగు, తర్వాత వచ్చి కొద్దిగా పసుపు యాడ్ చేసి కొద్దిగా వాటర్ అనేది కూడా యాడ్ చేయాలండి. ఎందుకంటే మిక్సీలో మెత్తగా నలగాలంటే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేయాలి, పొడి పొడిగా ఉంటుంది కదా ఆకు. సో ఇలా నూరుకున్నాక కూడా ఇంకా కొద్దిగా వాటర్ అనేది అయితే యాడ్ చేసుకోవాలండి. బాగా వేయవద్దు వాటరు, అలా వేస్తే ఏమవుతుందంటే చూడకుండా వాటర్ అనేది యాడ్ చేయడం వల్ల లూజ్ అవుతుంది. సో చూసి వేసుకోవాలండి వాటర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఎందుకంటే మనం చుక్కలు గిన్నె పెట్టుకుంటాం కదా, అప్పుడు వాటర్ అనేది జారిపోతుంది, అంటే వాటర్ ఎక్కువైతే జారినట్టుగా వచ్చి అంత లిక్విడ్ లిక్విడ్ అయిపోతుంది. సో ఇలా గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. అంతే అండి. నేను ఎప్పుడు రుబ్బినా ఈ విధంగానే రుబ్బుకుంటామండి మా ఇంట్లోనైతే. ఇంకా మా అమ్మ మా చిన్నప్పుడైతే Gorintaku నూరేటప్పుడు దీనిలో అంటే వెనకటి రోజులలో కాసు అనేది దొరికేదండి. అంటే ఇప్పుడు షాపులలో ఉంటుందో లేదో నాకైతే తెలియదు, కాకపోతే నేనైతే ఇప్పుడు కాసు వేయట్లేదు. ఇక్కడ చూసారుగా, నేను రుబ్బినట్టు రుబ్బితే ఓన్లీ మిక్సీ ఉంటుంది కదా, మిక్సింగ్ జారు ఇలా తీసి ఇందులోకి వేయడం వల్ల ఒక 2 మినిట్స్కే ఆల్రెడీ నాకు Gorintaku ఉంది చేతులకి, కాకపోతే అలా ముట్టుకోవడం వలన అంత ఎర్రగా వచ్చిందండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ పెట్టుకున్నాక కూడా ఒక 1 అవర్కి తీసాను, ఎంత ఎర్రగా పండిందో అది కూడా నేను క్లిప్ అయితే యాడ్ చేశానండి. మా అమ్మ చిన్నప్పుడు కాసు వేసేదని చెప్పాను కదా, కాసుతో పాటు మట్టి గోడలు ఉంటాయి కదా వెనకట, ఆ మట్టి గోడలలో కోమట్రాళ్ళన్నీ దొరుకుతాయండి. చిన్నగా మెరూన్ కలర్లో ఉంటాయి, నున్నగా ఉంటాయి రాళ్ళే అవి. వాటిని కూడా వేసి అమ్మ నూరేది అప్పుడు. కానీ ఇప్పుడు మట్టి గోడలు కావాలన్నా దొరకవు, అవి ఎక్కడో ఉంటే తెచ్చుకోవడం కూడా ఇబ్బంది కదా. సో మనకు తెలిసిన ప్రాసెస్లోనైతే ఇలా కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు రిక్క, కొద్దిగా పెరుగు అనేది అయితే యాడ్ చేసి రుబ్బుతానండి. ఓకే అండి, ఈ వీడియో పెట్టడానికైతే ఆ అమ్మాయి అడిగితే ఆ అమ్మాయి లాంటి తెలియని వాళ్లకు ఇంకా కొంతమందికి ఎవరికైనా యూజ్ అవుతుందనే కాన్సెప్ట్లోనైతే ఇలా అయితే వీడియో పెడుతున్నా అండి.
ఎనీవే thank you రా. ఓకే అండి, నేను పెట్టుకొని తీసేశాక కూడా ఒక వీడియో క్లిప్ అయితే లాస్ట్కు యాడ్ చేశానండి, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.